కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామమున దీవించి మా సంఘమునకు, గ్రామమునకును, మా అందరి కుటుంబాలకును శ్రేష్టమైన సంతోషములు, ఆనందములతో, దేవుని దీవెనలతో దేవుడు మనందరి కుటుంబములను దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్. Merry Merry Christmas. Happy happy Christmas. Happy, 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 happy.
ఆ తూర్పు దేశంలో రాత్రి వేళలో గొర్రెల కాపరులు మందను కాయగా. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas.
ఇంకా అందరం కూడా మనకి ఆయనకి వందనాలు చెప్తాము. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా రోజు రోజుకి ఏంటంటే చాలా ఘనంగా జరగాలనేది దేవుని వాక్యం అనేది, దేవుని యొక్క కార్యక్రమం జరగాలనేది మా యొక్క ఆశీస్సులు. అందుకే ఏంటంటే ఈ ఊరికి మంచి దేవుని బిడ్డలు ఇచ్చారు. సో దాన్ని బట్టి ఏంటంటే మేము బాగా సంతోషపడతాము. అందుకే ఏంటంటే దేవుని కార్యక్రమం వల్ల ఏంటంటే మనం ఎప్పుడు కూడా ఏంటంటే వెనకాడకూడదు. సో మనం ఆయన్ని ఇట్లాంటి వాళ్ళందరినీ ఎంకరేజ్ చేసి
కలిసి ఈ సంఘము ద్వారా మా ప్రియులను, సిఐ గారిని మీరు బలపరిచి ఈ రీతిగా ఈ కార్యక్రమాలు జరుపుకోవటానికి తోటి సేవకులందరినీ ఆహ్వానించి ఈ రీతిగా నైనా జరుపుకునే కృపను మీరు ఇచ్చినందుకు స్తోత్రాలు. మీరు డ్యూటీలోను అలాగే.
ఇళ్ళలోన పండుగంట, కళ్ళలోన కాంతులంట, ఎందుకో ఎందుకే కోయిల, చెప్పవే చెప్పవే కోయిల, మల్లెపూల మంచు జల్లి మందిరా. దీవించుమయ్యా, మమ్ములను దీవించుమయ్యా, అందరూ దీవించుమయ్యా.